Happy birthday to you, happy birthday to you. Vice MPP గారు, ఆర్కే వైస్ ఎంపీపీ గారు, జనసేన నాయకులు.
ఈరోజు కైకలూరు మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు, జనసేన నాయకులు, మా మిత్రులు, మా శ్రేయోభిలాషి మంగినేని రామకృష్ణ గారి జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆయన జన్మదినం వేడుకలు నిర్వహించడం మా అందరూ అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి వ్యక్తి పార్టీల్లో కష్టపడితే, ప్రజలకి సేవ చేస్తే మంచి పదవులు వస్తాయి, ప్రజలు ఆశీర్వదిస్తారనడానికి ఉదాహరణే మంగినేని రామకృష్ణ గారు. ఎందుకంటే మనం గత నెలలో చూసాం, మనం ఆయన వైస్ ఎంపీపీగా ఎవరు ఆయన వైస్ ఎంపీపీ అవ్వలేరని చెప్పి మన మండలం అంతా అనుకున్న తరుణంలో కూడా మన కైకలూరు నియోజకవర్గ పెద్ద ఆయన, మాజీ మంత్రివర్యులు, శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు ఆయన సహకారంతో, అదేవిధంగా కమిలివిట్ల గారి సహకారంతో, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యుల సహకారంతో ఆయన వైస్ ఎంపీపీ కావటం ఈరోజు అయిన తొలిసారిగానే అయిన వెంటనే ఇది మొదటి పుట్టినరోజు. ఈ వేడుకల్ని మా అందరి ఆధ్వర్యంలో నిర్వహించడం మరొకసారి మా అందరికీ ఆనందదాయకంగా ఉంది. మరొక విషయం ఏంటంటే ప్రతి మనిషి ఎంతో సంపాదిస్తూ ఉంటారు, కానీ మంగినేని రామకృష్ణ గారు సంపాదనలో కూడా 10 మందికి అల్లరి లేకుండా సేవ చేసే గుణం ఉంది. ఎవరైనా ఏదైనా సేవ చేస్తే పబ్లిసిటీ చేసుకునే తత్వం, కానీ మా మిత్రులు మంగినేని రామకృష్ణ గారికి అలా కాకుండా తనకు నచ్చినప్పుడు సేవ చేయటం, ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండి ముందు గర్వం లేకుండా నిగర్విలాగా ఉండటం తన ప్రత్యేకత. కనుక ఈరోజు ఈ జన్మదిన సందర్భంగా మరొకసారి కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేమందరూ ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.
నిర్వహించినందుకు వాళ్ళందరికీ కూడా నేను నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత పుట్టినరోజులకి ఈ పుట్టినరోజుకి ప్రత్యేకత ఏంటంటే నాకు వైస్ ఎంపీపీగా ఇవ్వడం అందరూ కృషితో ఎన్డీఏ కూటమిలో ప్రతి ఒక్క నాయుడు పేరు పేరున అందరూ కూడా వాళ్ళకి తోచిన సహాయం చేసి నాకు ఈ పదవి రావడానికి కారకులైనందుకు మొట్టమొదటిగా అందరూ కూడా నేను పూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు నన్ను ఏ హోదాలో ఉన్నానంటే పెద్దలు కామినేని శ్రీనివాసరావు గారి సహకారంతో నేను ఈరోజు ఈ వైస్ ఎంపీ పదవి నేను సాధించడం జరిగింది. ఆయనకు కూడా నాకు నా జన్మదిన సందర్భంగా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళందరూ కూడా నన్ను ఎంతో అభిమానంతో ఆదరించి ఎన్డీఏ కూటమిలో హక్కును చేర్చినందుకు వాళ్ళందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.